గద్దర్ వనలింగన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గద్దర్ ద్వితీయ వర్ధంతి సభకు అధ్యక్షత వహించలేదు. ఇప్పటి వరకు అంబేద్కర్ స్టాచ్కు పూలమాల అర్పిస్తున్నారు. మునుగోడు గద్దర్ వనలింగన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గద్దర్ ద్వితీయ వర్ధంతి సభ.
మునుగోడు గద్దర్ అంటారు, నల్గొండ గద్దర్ అని నర్సయ్య అంటారుగా.
ఏ ఏరియాకి ఆ ఏరియా గద్దర్లు ఉండరా?
ఎవరి కాలు పాటలు పాడుతుండ్రు.
ఏ అది కరెక్ట్ కాదురా నాయన. అదేంది ఏమో, నేను ఇప్పుడు చూస్తున్నాను.
అరే, ఈ బోర్డు అంత పెద్దగా ఉంది, నువ్వు పంపించింది నాకు లేదా?
నేను చూడలే. వాళ్ళు పంపించిన చాలు కదా. అట్లోటి ఫోటోలు వంద దిగిన ఫోటోలు దండ అదే సాహిత్యం చెప్పింది. అదే దండేస్తే తీరునా, జెండా పడితే తీరునా, అది కాదు. సమాజానికి ఏం కావాలో అది చెప్పుర్రి.
మునుగోడు గద్దర్ వనలింగన్న గారు వేదికపైకి రావాల్సిందిగా, ఈ సభని సమన్వయపరచవలసిందిగా మనవి చేస్తున్నాం.
బాబాయ్, జర్ర మీరు పక్కకు ఉండాలి, ప్రోగ్రామ్ చేసేటోళ్ళు ఈడ ఉన్నారు.